కడలి కబళిస్తోంది, సముద్రం చొచ్చుకొస్తోంది.
ఇదిగో సార్ మా ఇల్లు ఇదే. రాయిలు బస్తాలు అన్నీ వేసుకొని చిన్న చిన్న పిల్లల్ని ఎట్టుకు ఇక్కడే ఉన్నాం సార్. మాకు ఎక్కడికి వెళ్ళడానికి స్థితి లేక.
సముద్రమే ఉప్పెనగా మారి ఉప్పాడని మింగేస్తోంది.
క్షణక్షణం భయం భయం. ప్రస్తుతం ఉప్పాడ తీర ప్రాంతంలో మత్స్యకారులంతా కూడా ఇదే పరిస్థితి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏ ప్రళయం వస్తుందో తెలియదు. నిత్యం భయాందోళనకు గురవుతున్నారు ఉప్పాడ తీర ప్రజలు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బల్లలన్నీ కూడా ఒకప్పుడు టెంపుల్స్, ఆలయాలు, అలాగే చిన్న చిన్న పాఠశాలలు ఉండేవి. పూర్తిగా నేలమట్టమైపోయి అవి సముద్రంలో కూడా కలిసిపోయాయి. ఇక్కడ కోతకు గురైనటువంటి నివాసాలు మొత్తం కూడా చూడొచ్చు. కొన్ని కొంతమంది ఖాళీ చేసి వేరే దగ్గరికి వెళ్ళిపోతే ఈ కూలిపోవడానికి పడిపోయటానికి సిద్ధంగా ఉన్నటువంటి నివాసాలు చూడొచ్చు. పూర్తిగా ఇళ్ళన్నీ కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి.
చూస్తుండగానే తీర ప్రాంత గ్రామం కడలిలో కలిసిపోతోంది. తుఫాను వచ్చినప్పుడల్లా తీరం కోతకి గురవుతోంది. ఈ ఉపద్రవానికి కారణమేంటి? సముద్రం ఊరిని ముంచేస్తుంటే మత్స్యకారుల భవిష్యత్తేంటి? ఇది ప్రకృతి శాపమా? నిర్లక్ష్యం సృష్టిస్తోన్న విధ్వంసమా? ఉప్పాడ సముద్ర గర్భంలో కలిసిపోకుండా రక్షణ చర్యలేవి? కోస్తా తీరానికి పెను విపత్తు పొంచి ఉందా? సముద్రం కోతను ఎలా నివారించాలి? గుండె కోతను మిగులుస్తోన్న తీరం కోతపై TV nine reporter special.
కాళ్ల కింద నేల లేదు.
ఇల్లులు పోయాయి, చుట్టాల ఇంట్లో ఉంటున్నాం. మరి.
నిన్న కనిపించిన ఊరు ఇవాళ మిగల్లేదు.
ఉప్పాడ మ్యాప్ అనేది లేకుండా పోయే సూచనలు కనిపిస్తున్నాయండి.
ఉప్పెనలా దూసుకొచ్చిన సముద్రం, తీరం కోత విలయ తాండవం,
ఉప్పాడని.
ఉప్పాడ గుండె కోత.
ఇది సముద్ర ఘోష కాదు, కడలి చేస్తోన్న హెచ్చరిక. అవును, హెచ్చరికే. ఒకటి కాదు, రెండు కాదు, ఇంతవరకు మూడు సార్లు ఉప్పాడని ముంచెత్తింది సముద్రం. అదిగో కిలోమీటర్ దూరంలో ఉండాల్సిన సముద్రం చొచ్చుకొచ్చింది. చూస్తుండగానే ఉప్పాడను మళ్లీ మింగేస్తోంది.
ఉప్పాడ గ్రామం కోతపడిపోతుంది, మీకు తెలుసు, కాకినాడకి ఉత్తరంగా ఉంటుంది. విపరీతమైన కోతపడిపోయి ఇళ్ళన్నీ కూలిపోతున్నాయి. దాంతో దానికోసమని ఇలా కట్టారు. రాళ్ళన్నీ పేర్చి వలలేసి తాళ్ళు వలలు లాంటివి పెట్టి బిగించేశారు. అయితే అది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే అవన్నీ వలలు కొట్టేస్తున్నాయి. చూడండి, రెండు వేల పదకొండులోనే అలా అయిపోయింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికల్లా అయిపోయింది. అదంతా అయిపోయి అడుగున రాళ్ళు రప్పలు బయటపడిపోయాయి, ఆ జియో ట్యూబులు బయటపడిపోయాయి. ఇది పూర్తిగా నాశనం అయిపోయింది. ఉప్పాడ దగ్గర కోట్లు కోట్లు ఖర్చు పెట్టి కట్టారు.
కొన్ని సినిమా తీసి సంవత్సరం అవుతుందండి. ఆ సంవత్సరంలోకి అర కిలోమీటర్ పైగా కొట్టేసిందండి లోపలికి. అంటే సుమారుగా ఒక నాలుగైదు లైన్లు దాటిపోయిందండి.
ఎన్నో ఏళ్ళుగా కూడా ఈ ఉప్పాడ గ్రామానికి సంబంధించి మత్స్యకారులకు సంబంధించి తీరని సమస్య ఉందంటే అదొకటే సముద్ర కోత. సముద్ర కోత వల్ల ఉన్న ఇళ్ళన్నీ కూడా గుల్లవుతున్నాయి, శిథిలావస్థకు చేరుకుని కూలిపోతున్నటువంటి పరిస్థితి అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నాం ఇప్పుడు ఇదంతా కూడా సముద్రం. ఇక్కడ ఉన్నది మనం నుంచున్నది రామాలయం టెంపుల్. ఒకప్పుడు టెంపుల్ ఉండేది. ఇది ఒక గతంలో వచ్చినటువంటి ఒక ప్రముఖ చిత్రంలో కూడా ఇక్కడ షూట్ చేశారు. అదే టెంపుల్ పూర్తిగా నేలమట్టమైపోయి ఈ సముద్ర అలలకి కింద పడిపోయిన దృశ్యాలు.
ఊరు మొత్తం సముద్ర గర్భంలో కలిసిపోతే ఎంత గుండెకోత! జీవితమంతా కష్టపడి కట్టుకున్న గూడును కడలి కబళిస్తే మెరక మీదకెళ్ళి ఇంకా ఎన్నిసార్లు ఇటుకా ఇటుకా పేర్చి ఇల్లు కట్టుకోవాలి? తుఫాను వచ్చిందంటే ఉప్పాడవాసులు వణికిపోవాల్సిందేనా?
మామూలుగా సందరం వచ్చి మొత్తం అంతా గుడ్డైపోతుంది. కోత కోత వచ్చి కొట్టుకుపోతుంది. కొట్టుకుపోతూ ఉంటే మొత్తం అంతా ఇక్కడ చూసి పరిస్థితి చూసావు కదండి. ఇక్కడ రోడ్డు మామూలుగా ఈ పరిస్థితి అంతా ఈ పరిస్థితి అంతా మొత్తం ఎప్పుడు తుఫాను చేసినా ఎప్పుడు పొద్దున వచ్చినా మొత్తం అంతా కొట్టుకుపోతుంది.
పంతొమ్మిది వందల ఏడు నాటి బ్రిటిష్ గజెట్లో ఉప్పాడ ప్రస్తావన ఇది. ఇదిగో ఇది రెండు వేల ఏడు ఆగస్టు వరకు కనిపించిన ఉప్పాడ ఆలయం. రెండు వేల తొమ్మిది జనవరిలో తీరం కోతకి ధ్వంసమైంది. తీరం కోత సృష్టిస్తున్న విధ్వంసానికి కారణమేంటి? Outer harbours, harbour break waters నిర్మాణం వల్ల అలలు రిఫ్లెక్ట్ అయ్యి డౌన్ స్ట్రీమ్ వైపు చొచ్చుకెళ్తాయి. ఉప్పాడలో తీరం కోతకు ఇదొక కారణం.
గ్లోబల్ వార్మింగ్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా సముద్ర మట్టాలు పెరగడం మరో కారణం.
గత రెండు మూడు దశాబ్దాలుగా చూస్తుంటే అంటార్క్టికాలో మంచు కానీ, ఆర్క్టిక్ మంచు కానీ, లేకపోతే మన గ్లేషియర్స్ అంటారు, హిమనీనాదాలని, హిమాలయాల్లో ఇట్లాంటి పర్వతాలు ఉంటాయి, అవన్నీ కూడా తగ్గిపోతున్నాయి. అంటే మంచు ఓవరాల్గా తగ్గిపోతుంది. అది అంతా ఎక్కడికి వస్తే సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి, శాశ్వతంగా పెరుగుతున్నాయి. ఒకటి వేడెక్కడం మూలాన కూడా భూ గోళం భూగోళం వేడెక్కడం మూలాన కూడా సముద్ర మట్టాలు పెరుగుతాయి.
మరి దీనికి పరిష్కారం ఏంటి? తీరం కోత నుంచి ఉప్పాడను ఎలా కాపాడుకోవాలి? ఆఫ్ షోర్ బ్యారియర్స్ నిర్మాణం జరగాలి. వీటినే డిటాచ్డ్ బ్రేక్ వాటర్స్ అంటారు. జపాన్లోని కైకై కోస్ట్, ఉత్తర మంగళూరులోని మరవంతే కోస్ట్ తరహాలో కాంక్రీట్ స్ట్రక్చర్స్ నిర్మాణం వల్ల తీరం కోతను నివారించడంతో పాటుగా బీచ్ల అభివృద్ధికి కూడా దోహదం చేస్తాయి.
బీచ్ని కనుక మనం ప్రొటెక్ట్ చేస్తే బీచే ఊరిని కానీ రోడ్డుని కానీ కాపాడుతుంది. మనం బీచ్ని ప్రొటెక్ట్ చేయాలి, అంతేగాని ఊరిని మనమే ప్రొటెక్ట్ చేయాలని ట్రై చేయకూడదు. తుఫాన్ల మూల వచ్చేది టెంపరరీ, అప్పుడు తీరం కోతపడిపోయినా మళ్ళీ నార్మల్ స్థితికి న్యాచురల్గానే వస్తుంది, సహజ సిద్ధంగానే వస్తుంది. కానీ మనం కట్టే కన్స్ట్రక్షన్స్ టెంపరీ కాదు కదా, హార్బర్లు కానీ ఇంకోటి కానీ. సో వాటి మూలాన వచ్చే డ్యామేజ్ ఎక్కువ.
చూడండి, కాకినాడ తీరంలో గత వందేళ్లుగా వేవ్ పారామీటర్స్లో వచ్చిన మార్పుల్ని ఈ మ్యాప్లో. నానాటికి అలల ఉధృతి పెరిగిందా, తీరాన్ని కసిగా కబళిస్తోందా అన్న భయాలకు తోడు జియో ట్యూబ్స్ నాణ్యత తగ్గిందా అన్న అనుమానాలు కూడా స్థానికుల్లో ఉన్నాయి.
జియో నిర్మించారు, నిర్మించిన ఎనిమిది సంవత్సరాలతో శిథిలం అయిపోయింది. ఏంటంటే ఇక్కడ రెండు ఎఫెక్ట్లు తగ్గడం వలన మేము శిథిలం అయిపోవడం కాబట్టి విపరీతమైన ఫోర్స్, సరైన టెక్నాలజీతో ఇక్కడ జియో సూప్ లేకపోవడం.
అసలు ఏటగాళ్ళు ఎంత ఇబ్బంది పడిపోతున్నారో పడిపోతున్నాను. వెళ్ళడము రావడము వెళ్ళడము రావడము ఆయనకే వస్తున్నాను కానీ వాళ్ళకి అనాకోసం ఇంట్లో వచ్చి లేదు. లచ్చలు లచ్చలు అప్పులు అయిపోయి ఉండాలండి ఏటగాళ్ళు.
ఇదే వేగంతో సముద్రం చొచ్చుకొస్తే ఏపీ తీర ప్రాంతం మ్యాప్లో ఉప్పాడ మిగలదు అనే ఆందోళన పెరుగుతోందిప్పుడు.
ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంతా కోతకు గురవుతుంది. మత్స్యకారులకు సంబంధించిన నివాస గృహాలు ఒక్కొక్కటిగా కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితి. అసలు అధికారులు ఏం చెప్తున్నారు? ఉప్పాడ తీర ప్రాంతం అంటే అంతర్వేది నుంచి ఉప్పాడ వరకు కూడా దాదాపుగా నూట నలభై కిలోమీటర్ల మేర సముద్ర తీర ప్రాంతం అంతా కూడా అలముకునుంది. ఏ విపత్తు వచ్చినా, ఏ తుఫాను వచ్చినా ఈ అలల తాకిడికి, అలల ఉధృతికి మత్స్యకారులు గుండెల్లో దడ పుట్టిస్తూ ఉంటుంది.
ఆకాశం ఉరిమిన ప్రతిసారి ఉప్పాడ తీర ప్రాంతవాసులు వణికిపోతూ ఉంటారు. గుండెదడ వచ్చినంతగా ఆందోళన పడుతూ ఉంటారు. తీరంలో పోటెత్తే అలలు ఎప్పుడు ముంచేస్తాయో అని భయం. సాగర గర్భంలో ఏ ఇల్లు కలిసిపోతుందోనన్న కలవరం. ఉప్పాడ తీర ప్రాంతాన్ని చూస్తే సముద్రం పగబట్టిందా అనిపిస్తోంది.
ఇక్కడ తాత్కాలికంగా అంటే ఇక్కడ రోడ్లు కానివ్వచ్చు, ఆలయాలు కానివ్వచ్చు, పూర్తిగా ఎన్నో సంవత్సరాల నుంచి సముద్ర కోతకు గురై లోపలికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్న సిమెంట్ బల్లాలన్నీ కూడా పూర్తిగా ఇవన్నీ ఇక్కడ రోడ్లుగా ఉండేవి.
అమాసకి పున్నానికి కూడా వచ్చేస్తుందండి తెర. మేము ఎక్కడికి వెళ్ళిపోవాలో మాకు ఏం అర్థమవుతలేదండి. గొట్టు పడుతుందని చూస్తున్నాం కానండి, ఏ రాజకీయ నాయకుడు కూడా గొట్టేస్తలేదండి.
గొట్టు వేసిన కిల్లా అది వేసిన కాడి నుంచి కూడా అది వేసిన కాడి ఆల్బారం వేసిన కాడి నుంచి నీరల్లా ఇలా వచ్చేస్తుందండి.
అంటే హార్బర్ వల్ల మీకు వాటర్ లెవెల్ వెనక్కి వచ్చేస్తుందా?
ఉన్న ఇల్లులు కూడా తాటి కొంపలు అవి కూడా పోయాయండి. ఇప్పుడు ఉందామంటే ఇల్లు లేదు, పడుకున్న ఉన్నాక నీళ్ళ లేదు, తల కెట్టనంత గుడ్డ లేదండి. అలాగే ఈ సముద్రం పోయిలాగా ఉండడము, ఆ నీరు తుడుచుకోవడము, ఆ నీటిలో అలా ఉంటున్నామండి.
జాంధానీ చీరలు, చేనేత వృత్తి నైపుణ్యానికి నిలయం ఉప్పాడ. కాని ఇప్పుడు ప్రాణ భయంతో నిత్యం అల్లాడిపోతోంది. అంతర్వేది నుంచి ఉప్పాడ వరకు నూట నలభై కిలోమీటర్ల మేర తీర ప్రాంతం కోతకి గురవుతోంది. ఏ ఉపద్రవం వచ్చినా దాని ప్రభావం మొదట ఉప్పాడపైనే కనిపిస్తోంది.
ఆ ఫిషింగ్ హార్బర్ దగ్గర ఏమేం చేశారంటే మ్యాట్ రోలింగ్ అవ్వకుండా అనుకుని షిప్పులు స్టోరేజ్ చేసుకోవడం గురించి బాగుండకుండా గురించి ఒక ఓలు వేశారు. ఏ ఓలు? అక్కడ త్రిముఖరాలు వేశారు. ఆ త్రిముఖరాల యొక్క ఫోర్సు ఎఫెక్ట్ ఎల్లక ఇలా కొట్టేయడం, రోడ్డు కొట్టేయడం, బీచ్ రోడ్డు కొట్టేయడం, ఇదంతా జరుగుతుంది.
ఉప్పాడలో ఇక్కడొక ఇల్లుండేది. ఇదంతా ఒకప్పుడు గ్రామం అని చెప్పుకునే పరిస్థితొచ్చింది. సముద్రుడి ఉగ్రరూపానికి తీర ప్రాంత ప్రజల జీవనమే అగమ్యగోచరంగా మారిపోయింది. ఉప్పెనలా వస్తోన్న వరద ఊళ్లను అమాంతం మింగేస్తూ కోలుకోలేని నష్టాల్ని మిగుల్చుతోంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఉప్పాడ తీరంలో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాలు కోతకి గురైనట్టుగా గుర్తిస్తే ఇప్పుడది ఎనభై నాలుగు ఎకరాలకు పైగానే ఉన్నట్టుగా గణాంకాలు చెబుతున్నాయి. మిగతా గ్రామాల్ని కలుపుకుంటే పదమూడు వందల యాభై ఎకరాలకు పైగానే ఉంటుంది. అవే కాదు, గత ఐదేళ్లలో నాలుగు వందల ఇళ్లు నేలమట్టమయ్యాయి. సర్వం కోల్పోయిన మత్స్యకారులు అనేక కష్టాలకు ఎదురొడ్డి బతుకునావ నడిపిస్తున్నారు.
ఏదైతే ఈ నది సముద్రానికి సంబంధించినటువంటి అక్కడే జియో ట్యూబ్ సిస్టంతో పాటు వాల్ని కట్టాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నారు తప్ప ఆ వాల్ కడితే కాస్త కోత గురవుతుంది. ఏదైతే సముద్రానికి సంబంధించినటువంటి ఈ సముద్ర కోత మాకు తగ్గుతుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. అయితే పూర్తిగా కిటికీలు మాత్రమే కనిపిస్తున్నాయి, కింద పునాది మొత్తం కిందకి దిగిపోయింది, వెనకాల చూస్తే సముద్రం.
National Centre for Coastal Research ఉపగ్రహ క్షేత్రస్థాయిలో సర్వే ఆధారంగా మార్పులపై అధ్యయనం చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల పద్దెనిమిది మధ్యకాలంలో ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం కోతకి గురైనట్టుగా తేల్చారు. పోటు సమయంలో సముద్రపు అలలు తీరాన్ని ధ్వంసం చేస్తూ వస్తున్నాయి. ఉవ్వెత్తున ఎగిసిపడుతోన్న అలలకు జనావాసాలే కాదు, పంట భూములు అన్నీ నామరూపాలు లేకుండా పోతున్నాయి. వాతావరణంలో మార్పుల కారణంగా రెండు వేల పది నుంచి సముద్ర మట్టం పెరుగుతూ వస్తోంది. దానికి తోడు మానవ తప్పిదాలు ప్రధానంగా మారాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో డీప్ వాటర్ పోర్ట్ నిర్మాణం తర్వాత రాకాసి అలలు దిశను మార్చుకున్నాయి. అదొక్కటే కాదు, రెండు వేల ఐదు వందల మీటర్ల పోర్టు విస్తీర్ణం కోసం సముద్రంలో భారీగా డ్రెడ్జింగ్ చేయడంతో ఉప్పాడ తీర ప్రాంతం మరింత కోతకి గురైంది.
సముద్రం పోర్సు మొత్తం ఫుల్ వేజింగ్ వచ్చింది. దాంట్లో రెండు దిక్కుల ఆటింగ్ అవుతుంది సార్. ఎలా ఆటింగ్ అవుతుందంటే అక్కడ హార్బర్ దగ్గర కట్టిన సుబ్బరామరావు గారి శానాల క్రితం కట్టారు, ఇరవై సంవత్సరాల క్రితం. దాని ఫోర్స్ వల్లనే విపరీతమైన కొట్టేది. దాంతోపాటు ఇప్పుడు ఏ తుఫాన్ చిన్న అల్పం వచ్చిన తుఫాన్ వచ్చినా నాలుగు మూడు లైన్ కొట్టుకుపోతుంది. దానికి కారణం ఇక్కడ ఫిషింగ్ హార్బర్ హోల్స్ ముందుకెళ్ళిందండి.
సముద్రపు ఉప్పెనకు ఇల్లు కొట్టుకుపోయిన నిర్వాసితులకు సరైన సహాయం కూడా అందడం లేదు. దీంతో వాళ్ల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. అంతంత మాత్రంగానే వేట సాగుతూ ఉండడంతో ఆర్థిక ఇబ్బందులకు తోడు అద్దె ఇంట్లో ఉండలేక అవస్థలు పడుతున్నారు.
ఇక్కడ ఇల్లు లేక ఇల్లులు కొట్టుకుపోయి చుట్టాల ఇంట్లో ఉంటున్నాం. మరి మా చిన్నప్పటి నుంచి జరుగుతుంది ఇది. సముద్రం అలాగా ముందుకెళ్తూనే ఉంది. గొట్టేయించమని పవన్ కళ్యాణ్ గారిని అడిగాము, ఆయన కొంచెం ఆదుకుంటానన్నాడు.
ప్రస్తుతం ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్నటువంటి యు కొత్తపల్లి మండలం కానివచ్చు, అనేక ప్రాంతాల్లో వేటకు వెళ్ళేటువంటి మత్స్యకారులకు సంబంధించిన నివాస గృహాలు చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్నాయి. ఏ గడప తట్టినా, ఏ ఇంటిని తట్టినా, ఏ మహిళని తట్టినా, ఏ వృద్ధురాలని తట్టినా డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఉంటున్నాము తప్ప ఉప్పాడలో మా బతుకులు మారట్లేదని చెప్తున్నారు.
ఇప్పటికొచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల్లోనూ కూడా మాకు గొట్టేస్తాడని ఆశతో మా ఉన్నాం. ఆశతో మా ఉంటే ఇప్పుడులాగా మాకు గొట్టు లేదు, మొత్తం ఏం జరిగిందో మాకు తెలియదు. ఈ మత్స్యకారులంతా ఎగవే మామూలుగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎక్కువై ఎప్పుడు వేస్తాడు ఎప్పుడు వేస్తాడు ఎప్పుడు వేస్తాడని ఎదురు చూస్తున్నారు. మామూలుగా మంచి గొట్టు మంచి గొట్టు మాకు వేసి అన్ని చేతానని మా కళ్యాణ్ సార్ చెప్పాడు. ఆ రీతిగా మాకు వేస్తాడని చెప్తున్నాను.
తీర ప్రాంతాల్లో ప్రతి ఏటా సముద్రం కోతకి గురవుతున్నా పట్టించుకునే నాథుడే లేడు. సముద్ర కోతకు నివారణా చర్యలు చేపట్టాలని కొన్నేళ్లుగా తీర ప్రాంత ప్రజలు తమ డిమాండ్లను వినిపిస్తూనే వస్తున్నారు.
ఉప్పాడని ఉప్పాడని.
ఉప్పాడలో అసలు ఎందుకిలా జరుగుతోంది? ఎలాంటి నివారణ చర్యలు చేపడితే ప్రజలని సురక్షితంగా ఉంచొచ్చు అన్న దానిపై ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఉప్పాడలో పర్యటించిన సమయంలో ఉప్పాడకి రక్షణ గోడ కడతామని హామీ ఇచ్చారు.
పిఠాపురం సంబంధించి ఉప్పాడ, కోనపేట, మూలపేట మ తదితర గ్రామాల్లో ఈ సముద్రపు కోతకు గురైపోయిన ప్రాంతాలు ఉన్నాయి. గతంలో ఎలక్షన్ టైంలో కూడా దీని మీద తప్ప తక్షణం నివారణ చర్యలు తీసుకుంటామని మన శాసనసభ్యులు ప్లస్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. తదనుగుణంగానే సెంట్రల్ మెరైన్ అథారిటీ వారి చేత దీన్ని శాస్త్రీయంగా అధ్యయనం చేయమని సారు చెప్పడం జరిగింది. ఆ ప్రకారం వారు వచ్చి పరిశీలించి వెళ్ళారు. త్వరలోనే వారు నివేదిక సమర్పించబోతున్నారు. ఆ నివేదిక అనుసరించి మాకు తెలిసి ఈ సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ ద్వారా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా మన ముఖ్యమంత్రి వారు, డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకున్నారు. వారు సజెస్ట్ చేశారు. త్వరలోనే దీనికి సంబంధించిన ప్రణాళిక విడుదల కాబోతుంది.
కాకినాడకు రక్షణ కవచంగా ఉండే హోప్ ఐలాండ్ విస్తీర్ణం తగ్గుతోంది. దీంతో సముద్రపు అలలు దిశను మార్చుకుని ఉప్పాడపై విరుచుకుపడుతున్నాయి. సహజ సిద్ధంగా ఏర్పడ్డ మడా అడవులని అభివృద్ధి పేరుతో నరికేయడం సమస్య తీవ్రతకి అద్దం పడుతోంది.
జీవ వైవిధ్యం దెబ్బతింటా ఉంది. పర్యావరణానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు, శ్రద్ధలు, భవిష్యత్తు తరానికి అవసరమైనటువంటి కార్యాచరణ చేపట్టకపోవడం వల్ల వినాశనం దాపురిస్తూ ఉంది. ఈ సముద్ర తీరంలో గ్రామాలకి గ్రామాలన్నీ కూడా సముద్రంలో కలిసిపోయేటువంటి దుస్థితి వస్తుంది అంటే తీర ప్రాంతంలో ఉన్నటువంటి మడ అడవులను నరికేయడం వలన.
కోతకు గురవకుండా ఉండేందుకు రాళ్లు వేస్తున్నా, కోట్లు ఖర్చు పెట్టి చేసిన జియో ట్యూబ్, గేబియన్ బాక్సులు కూడా సమర్థంగా లేవు. దీంతో సమస్య మళ్లీ మొదటికొచ్చింది. సముద్ర తీరంలో సూపర్ సైక్లోన్ను తట్టుకునే శక్తి మడ అడవులకుంది. వాటిని నరికేస్తుండటంతో ఆ ప్రభావం ఇక్కడ పడుతోంది.
ఈ తీర ప్రాంతాలను మనం కాపాడుకోవాలి అంటే మడ అడవుల్ని కాపాడుకోవాలి ముందు. కొన్ని చోట్ల కొర్ర కొరల్ రీఫ్స్ అని ఉంటాయి మన అండమాన్ నికోబార్లో కానీ తమిళనాడు కోస్ట్లో కొన్ని ఉన్నాయి, వాటిని పాడవకుండా చూసుకోవాలి. ఇంకొకటి, తీర ప్రాంతాల్లో మనం ఏం కడుతున్నాము, హార్బర్లు కట్టేటప్పుడు కానీ లేకపోతే పార్కులు లాంటివి డెవలప్ చేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తలు తీసుకొని దాని మూలాన వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో ముందుగానే స్టడీ చేసుకుని అర్థం చేసుకొని చేయాలి తప్ప అడ్డగోలుగా ఏ స్ట్రక్చర్లు కట్టినా, ఇప్పుడు మనకి కురుసురా గోడ కట్టినట్టే లేకపోతే ఇంకో దగ్గర హార్బర్ కట్టినప్పుడే ఇవి జరుగుతున్నాయండి.
ఉప్పాడ తీర ప్రాంత వాసుల శోకం ఈనాటిది కాదు. అనేకేళ్లుగా శాపంగా మారిన సముద్రం కోత నుంచి తమని కాపాడాలంటూ వేడుకుంటున్నారు. లేదంటే అందాల సాగరం ముందుకొచ్చినప్పుడు జరిగే భీకరాన్ని తలుచుకుంటే తీరం మ్యాప్లో మా గ్రామం ఉండే అవకాశమే లేదని కలవరపడుతున్నారు ఇక్కడ వాళ్ళు.
ఫ్యూచర్లో ఉప్పాడకు సంబంధించిన తీర ప్రాంతం ఒకవేళ మ్యాపింగ్లో కూడా అది కనిపించకుండా పోతుందో అన్న అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నటువంటి ఎన్నో ఏళ్ల నుంచి జీవిస్తున్నటువంటి మత్స్యకారులు కానవచ్చు. దాదాపుగా వేల కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లలు చదువు విషయంలో ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లు కూలిపోతే కనీసం షెల్టర్ కూడా లేదని వాళ్ళంతా కూడా వాపోతున్న పరిస్థితి. డిప్యూటీ సీఎం పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం ప్రత్యేక దృష్టి పెట్టి త్వరితగతిన ప్రక్షాళన చేపితే మాత్రం ఉప్పాడ మ్యాపింగ్లో కనిపించే పరిస్థితి లేదన్న భయాందోళనకు గురవుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించినటువంటి మత్స్యకారులంతా. కనపడుతున్న రసూల్తో కలిసి సత్య టీవీ ఉప్పాడ తీర ప్రాంతం నుంచి.